Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
వివాహ బంధం విడదీయరాని సంబంధం. ఆ బంధంలో శారీరక సంబంధం చాలా ప్రధానమైందిగా చెప్తూ ఉంటారు. వైవాహిక సంబంధాన్ని లైంగిక జీవితం ద్వారా బలోపేతం చేసుకోవచ్చు అంటారు. ఆ జీవితాన్ని విస్మరిస్తే వైవాహిక బంధం ముగిసిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇలా ఎన్నో జంటలు విడిపోతున్నాయి. తాజాగా బీహార్లోని ముజఫర్ నగర్లో కూడా ఓ ఘటన వెలుగులోకి వచ్చింది. పెళ్లై 2 సంవత్సరాలైనా తనతో భర్త శారీరకంగా కలవలేదని ఓ భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. వైవాహిక జీవితంలోకి ఆడవారు కోటి ఆశలతో అడుగు పెడతారు. భర్త బాగా చూసుకోవాలని, పన్నంటి బిడ్డకు జన్మనివ్వాలని ఆశపడతారు. 3 ముళ్ళు వేసిన భర్తతో ముద్దు ముచ్చట కోరుకుంటున్నారు. కానీ నేటి కాలంలో అలా జరగడం లేదు. ఏడేడు జన్మల బంధంగా చెప్పుకునే వివాహ బంధాన్ని కొందరు పెళ్లైన 2-3 సంవత్సరాలకే తెగదెంపులు చేసుకుంటున్నారు. అందుకు వాళ్ల మధ్య సామరస్యత లేకపోవడమే ప్రధాన కారణంగా కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, మళ్లీ అవి సమసిపోవడం సర్వసాధారణమైన విషయం. అయితే కొన్ని సందర్భాల్లో శారీరక సంబంధాలు కూడా భార్యాభర్తలు విడిపోవడానికి కారణమవుతున్నాయి. అహియాపూర్ పిఎస్ పరిధిలో నివాసముంటున్న వైశాలికి లాల్గంజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓ యువకుడితో 2 ఏళ్ల క్రితం వివాహమైంది. మే 31, 2021న ఆమెకు వివాహం జరగ్గా ఇప్పటి వరకు భర్త ఆమెతో కలవలేదు. అంటే ముట్టనట్టుగానే వ్యవహరిస్తున్నాడు. పిల్లల కోసం మాట్లాడితే కనీసం పట్టించుకోలేదు, దగ్గరకు రానివ్వడం లేదు. ఇలా 2 ఏళ్లు గడిచిపోయాయి. కానీ అతడిలో ఎటువంటి మార్పు రాలేదు. దీంతో సిగ్గు విడిచి దాంపత్య జీవితం గురించి ఆమె అడిగింది. శారీరక సంబంధం కోసం భర్తతో మాట్లాడేందుకు ప్రయత్నించింది. కానీ అతడు దుర్భాషలాడుతూ కొట్టడం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని ఆమె అత్తామామలకు చెప్పినా వారు కూడా తమ కుమారుణ్ణి ఒప్పించే ప్రయత్నం చేయలేదు. తిరిగి తమ కుమారుడికే సపోర్టుగా నిలిచారు. దీంతో మరో దారి లేక ఆమె అక్కడి నుంచి పారిపోవాలని ప్రయత్నించినా అది కుదరలేదు. చివరకు ఎట్టకేలకు ఆమె అక్కడి నుంచి వచ్చి తమ కుటుంబ సభ్యులకు జరిగిన విషయం చెప్పింది. తర్వాత పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. పెళ్లైన తర్వాత తన భర్త ఒక్కసారి కూడా తనతో శారీరక సంబంధం పెట్టుకోలేదని ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు ఆమె భర్తతో పాటు మరో 6గురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.